Hello అండి, welcome to the words of Jesus YouTube channel. ముందుగా వీడియో చూసే వాళ్ళకి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. మీరు ఛానల్కి కేవలం దేవుడి మీద నమ్మకంతో అలాగే దేవుడి మీద విశ్వాసంతో మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేశారు. అదే విశ్వాసంతో వీడియో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే దయచేసి వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, అలాగే ఎంకరేజ్ చేయండి. And thank you for watching అండి. అలాగే ఏమాత్రం లేట్ చేయకుండా మనం ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. మత్తాయి ఇరవై రెండు. అయ్యా వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుష్యుల ఎదుట పరలోక రాజ్యమును చూసెదరు, మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశించనీయరు. అయ్యా వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతడు మీకంటే రెండింతలు నరకపాత్రునిగా చేయుదురు. అయ్యో అంధులైన మార్గదర్శులారా, ఒకడు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీయూ లేదు గాని దేవాలయములోని బంగారము తోడని ఒట్టు పెట్టుకుంటే వాడు దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. యేసు బేతనీయలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకుని ఆయన వద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుని ఉండగా దానిని ఆయన తల మీద పోసెను. శిష్యులు చూసి కోపపడి, ఈ నష్టము ఎందుకు? దీనిని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చునని అనిరి. యేసు ఆ సంగతి తెలుసుకుని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరేల తొందర పెట్టుచున్నారు? బీదలెప్పుడును మీతో కూడా ఉన్నారు, కానీ నేనెప్పుడును మీతో కూడా ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తమును దీనిని చేసెను. సర్వలోకములయందు ఈ సువార్త ఎక్కడ ప్ర ప్రవచించబడినో అక్కడ ఈమె చేసినయు ఈమె పట్ల కృతజ్ఞత చూపిడి ఈ జ్ఞాపకముగా ప్రశంసించబడును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. వేషధారమైనటువంటి భక్తి అలాగే దేవుడి యందు అల్ప విశ్వాసము వద్దు అని ఈ దేవుడి వాక్యం ద్వారా వివరించుచున్నారు. అలాగే నిజమైనటువంటి దేవుడి మీద భక్తి గలటువంటి బిడ్డలకు వారి దగ్గర ఎంత ఉన్నతమైనటువంటి వస్తువు ఉన్నా, అది ఎంత ఖరీదైనది అయినా దేవుడి ముందు అది వారికి చిన్నదిగానే కనిపిస్తుంది తప్ప వాటిని ఎంతో వాల్యూగా దాచుకోవాలి అనేటువంటి కోరిక వారికి ఉండదని దేవుడు ఈ చిన్న వాక్యం ద్వారా మనకి వివరిస్తున్నారు. అలాగే వాక్యం విన్న బిడ్డలందరికీ నీవు తోడు ఉండు ప్రభువా. వారు ఏ లోటులో ఉన్నారో, ఏ సమస్యల చేత ఉన్నారో నీకు తెలుసును తండ్రి. వెంటనే వాటిని తొలగించి ఎల్లవేళలా నీవు తోడు ఉండి ఆరోగ్యాన్ని ఆనందాన్ని ప్రసాదించు ప్రభువా. Amen. Jesus always with you and God bless you.